నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. అరటి గెల దిగిన తర్వాత అరటికాయలు చిన్న చిన్న పిందెలు హస్తాలు దిగుతాయి. చివరికి పువ్వు ఉంటుంది. అరటి గెల చివరి భాగాన అరటి పువ్వు ఉంటుంది, గోధుమ రంగులో ఉంటుంది. ఆ గెలలు చిన్న చిన్న గెలలన్నీ దిగిన తర్వాత అరటి పువ్వు కోసేస్తే కానీ అరటికాయలు దృఢంగా బలంగా మారవు. అందువల్ల ఏదో ఒక దశలో ఇక గెల రావటం పూర్తయిందని గమనించిన తర్వాత అరటి పువ్వు కోసేస్తారు. కొంతమంది అరటి పువ్వు యొక్క విశిష్ట ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు తెలవక పారేస్తారు. మనం తినకపోయినా తినేవాళ్ళు చాలామంది ఉంటారు. గ్రామీణ ప్రాంతంలో అరటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు తినకపోయినా ఇంటి పక్క వాళ్ళకో ఆ ఊర్లో తినేవాళ్ళకి అది ఇవ్వండి. ఈ అరటి పువ్వును కూర వండుకోవచ్చు, సూప్ చేసుకోవచ్చు, సాలడ్ కింద వినియోగించవచ్చు, కట్లెట్లు చేసుకోవచ్చు. దీంట్లో పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. విటమిన్లు vitamin A, vitamin C, vitamin E ఉంటుంది. ఖనిజ లవణాలు potassium, calcium, phosphorus, iron, copper, magnesium, manganese ఇన్ని ఉన్నాయి. కనుక ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు, విశిష్ట గుణాలు, పోషక విలువలున్న అరటి పువ్వుని ఎవరూ పారేయద్దు. అట్లాగే మనం రైతు బజార్కి వెళ్ళినా, వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళినా, కూరగాయల మార్కెట్లు ఎక్కడైనా అరటి పువ్వు కనపడితే దాన్ని వదిలిపెట్టద్దు. కొని దాన్ని కూర వండుకోవటం చాలా విశిష్టత కలిగింది. దీనికి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా దాంట్లో ముఖ్యమైనది, ప్రధానమైంది, ప్రప్రథమం షుగర్ వ్యాధి, డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవారికి ఇది కూర తింటే అరటి పువ్వు కూర షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతము స్థిరీకరించబడుతుంది. అందువల్ల షుగర్ ఉంటే, టైప్ 2 డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉంటే దొరికినప్పుడల్లా అరటి పువ్వు కూర వండుకొని తినండి. 2, స్థూలకాయము, భారీ కాయం ఉన్నవాళ్ళు క్రమంగా బరువు తగ్గాలంటే అరటి పువ్వు కూర బాగా పనిచేస్తుంది. అయితే బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. దానికి రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేస్తే T3, T4 తగ్గినా, TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేస్తుందని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి ఉదయం పరగడుపున జీవితకాలము 25 మైక్రోగ్రాముల నుంచి 200 మైక్రోగ్రాముల వరకు ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ యొక్క సలహా మేరకు థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడితే స్థూలకాయం ఉన్నవాళ్ళు బరువు ఆటోమేటిక్గా తగ్గిపోతారు. అరటి పువ్వు కూడా బరువును తగ్గించే గుణం ఉన్నది. 3, క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి శరీర అవయవాల్లో క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. 4, కొంతమందికి ఆడపిల్లలకు, మహిళలకు పీరియడ్స్ నెలసరి సమయంలో పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుంది. ఇక పీరియడ్స్ సక్రమంగా రావు. కొంతమందికి 15 రోజులకు ఒకసారి ఒక నెల, ఇంకో నెల 45 రోజులకు, తర్వాత ఈ పీరియడ్ అప్పుడు ఒకసారి ఏమో 2 రోజులు వస్తుంది, ఇంకోసారి 10 రోజులు రక్తస్రావం జరుగుతుంది. ఇటువంటి పీరియడ్ సమస్యలు క్రమబద్ధంగా పీరియడ్స్ రాని వాళ్ళకి అరటి పువ్వు ఒక విశిష్టమైన దేవుడు ప్రసాదించిన వరంగా భావించండి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు కూడా వాడితే చాలా మేలు జరుగుతుంది వాళ్ళకి. 5, బీపీ, రక్తపోటు ఉన్న వాళ్ళు ఈ కూర తింటే రక్తపోటు స్థిరీకరించబడుతుంది. రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది. 6, జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెంచి అజీర్తిని దూరం చేసి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. గ్యాస్ ట్రబులు, పొట్టలో మంట, పొట్టలో నొప్పి, ఛాతీలో మంట, పుల్లటి తేపులు, పొట్టలో గుడగుడలు, వాసన, దుర్వాసనతో కూడిన అపానవాయువు, ఇలాంటి అసిడిటీ, గ్యాస్ సమస్యలు అరటి పువ్వు వల్ల నివారించబడతాయి. 7, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు. ఈ వ్యాధులకు చెక్ పెడుతుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya వైరస్ల వల్ల వచ్చే వ్యాధుల యొక్క ప్రభావాన్ని తగ్గించి ఆ వైరస్సుల వల్ల వచ్చే వ్యాధులను నియంత్రిస్తుంది.
8, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం లాంటి మానసిక ఇబ్బందులకు చెక్ పెడుతుంది. ఎప్పుడైతే మానసిక సమస్యలకు పరిష్కారం లభించిందో గాఢమైన నిద్ర మీ సొంతం అవుతుంది. ఎవరైనా కూడా రాత్రి 10 గంటలకు పడుకుని ఉదయం 6 గంటల వరకు లేవాలి, 8 గంటలు పడుకోవాలి. పగలపూట నిద్ర పోకూడదు. పగలపూట నిద్రపోవటం అనేది అనారోగ్యానికి దారితీస్తుంది. అందువల్ల ఒకేసారి 8 గంటలు రాత్రిపూట నిద్రపోతే మరుసటి రోజు ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఏకాగ్రతతో జ్ఞాపక శక్తి పెరిగి వ్యాపారాల్లోనూ మరి ప్రైవేటు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా బాగా రాణిస్తారు. 9, ఈ అరటి పువ్వులో పీచు పదార్థం ఉంది. పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకం నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసెమొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా రక్తము బొట్లు బొట్లుగా కానీ ధారగా కానీ పిచికారి కొట్టినట్టుగా పడుతుంది. అరటి పువ్వు కూర తిన్న తరువాత దానిలో ఉండే పీచు ప్రభావం వల్ల మొలలు, అరిసె మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అదృశ్యమవుతాయి. 10, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు అరటి పువ్వు కూర తింటే మీ అందం, ఆకర్షణ, అట్రాక్షను, గ్లామర్ రెట్టింపు అవుతాయి. అరటి పువ్వు కూర వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వాటిలన్నింటిలో కీలకమైనది, ముఖ్యమైనది, క్రియాశీలకమైనది షుగర్ వ్యాధి, డయాబెటీసు, టైప్ 2 డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు ఎక్కడ దొరికినా అరటి పువ్వును వదిలిపెట్టకుండా, ఎవరు అరటిగెల పువ్వు కోసినా వాళ్ళు వండుకోకపోతే మీరు తెచ్చుకోండి. మార్కెట్లో ఎక్కడ కనపడినా షుగర్ ఉన్న వాళ్ళు అరటి పువ్వుని వదిలిపెట్టకుండా తెచ్చి కూర వండుకుని మీరు మీ ఆరోగ్యాన్ని 10 కాలాల పాటు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.